నమశంకరాయ. కార్తీక మాసం 4వ సోమవారం నవంబర్ 17వ తారీఖు రోజున. ఈ రోజున గ్రహస్థితి చాలా అద్భుతంగా ఉంది. మీ యొక్క సంకల్పం నెరవేరాలి అనే ఒక శుభ సంకల్పంతో ఉదయాన్నే లేచి కాలకృత్యాదులు తీర్చుకొని, అవకాశం ఉంటే గనక శివాలయంలోని నవగ్రహాల చుట్టూ శివాయ నమః అంటూ 27 ప్రదక్షిణలు చేసిన తరువాత 11:27 నుంచి 11:40 మధ్యకాలములో ఆ పరమేశ్వరుని తదేక ధ్యానం చేస్తూ మీరు మీ యొక్క సంకల్పం నెరవేరాలని ఆ పనిని మీరు మొదలు పెట్టండి. ఈశ్వరానుగ్రహం చేత ఆ పని అనుకున్నటువంటి కాలం కంటే ముందే మీ యొక్క సంకల్పం నెరవేరుతుందని చెప్పడంలో ఏమాత్రము సందేహం లేదు. అలాగే వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా నవంబర్ 20వ తారీఖు రోజున మహిమాన్విత శ్రీశైల క్షేత్రంలో మీ జాతకరీత్యా కలుగు అన్ని రకాల సమస్యల నివారణకి, అలాగే గురు అతిచారము మరియు శని మారినటువంటి కారణం చేత, గురు గ్రహ మార్పు శని గ్రహ మార్పు కారణం చేత 12 రాశుల వారికి కూడా సమస్యలు తప్పవు. కాబట్టి నవంబర్ 20వ తారీఖు రోజున శ్రీశైల క్షేత్రంలో సర్వదోష నివారణ పూజలు హోమాలు జరిపించి శక్తిపాతం చేసినటువంటి కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో నమోదు చేసుకోదలిచిన వాళ్ళు స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.